రాష్ట్రంలో టిడిపి నేతల దురాగతాలు అధికంగా ఉన్నాయంటూ ఏపీ కాంగ్రెస్ పీసీసీ చీఫ్ రఘువీరారెడ్డి ఆరోపించారు. విజయవాడలో మీడియా ప్రతినిధులు చేస్తున్న ధర్నాలో రఘువీరారెడ్డి పాల్గొన్నారు. మీడియా ప్రతినిధులపై టిడిపి ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు జులుం ప్రదర్శిస్తున్నారని రఘువీరారెడ్డి ఆరోపించారు. బొండా ఉమా ప్రవర్తనకు నిరసనగా అక్కడ ఏర్పాటు చేసిన పోస్టర్లపై కాంగ్రెస్ నాయకులు రఘువీరారెడ్డితో పాటు పలువురు సంతకాలు చేసి నిరసన తెలిపారు.
నిన్నటి రోజు విజయవాడలో జరిగినటువంటి ఒక పత్రికా విలేకరుల సమావేశంలో ఎక్స్ప్రెస్ టీవీకి సంబంధించినటువంటి విలేకరిపై స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు బొండా ఉమా గారు ప్రవర్తించినటువంటి తీరును కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. ఇది పరిపాటు అయిపోయింది. తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క విలేకరి లేక ఏ ఒక్క మీడియా పేపరు వాళ్ళకు వ్యతిరేకంగా రాసినా కూడా వాళ్ళు బాగా ఇరిటేట్ అయిపోతా ఉన్నారు. దాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో మంచి రాస్తారు, చెడు రాస్తారు. వాటిని ఓర్చుకునేటువంటి గుణం రాజకీయాల్లో లేనప్పుడు రాజకీయాల్లో నుంచి వైదొలగడం మంచిది. దీన్ని చూస్తూ ప్రోత్సహిస్తూ ఉండడం ముఖ్యమంత్రి గారు కూడా సరైనది కాదు. ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా వెంటనే వీటి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దౌర్జన్యాలతో మీడియా నోరు మూయలేరు. అందులో ప్రజాస్వామ్యానికి ఏమాత్రం సరైనది కూడా కాదు.